Praise the Lord. Marri Vemula నుండి కదా, మీ పేరేమన్నారు?
మాది మాచర్ల. నేను మరియ వల్ల అయ్యగారిని చూసా.
Okay okay, Macherla. Okay officer, ఇప్పుడు మీ ప్రశ్న అడిగా.
యోబు గ్రంథం అయ్యగారు 28వ అధ్యాయం. ఇక్కడ 4వ వచనంలో జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగము తవ్వుదురు, వారు పై సంచరించు వారి చేత మరువబడుదురు, అచ్చట వారు మానవులకు దూరముగా ఉండి ఇటు అటు అల్లాడుచుందురు అనేది నాకు అర్థం కాలేదు అయ్యగారు.
అదే ఈ ధన సంపాదన, వెండి కోసం బంగారం కొరకు గనులు త్రవ్వి గాఢాంధకారములో పైనుంచి మరణాంధకారములో ఉండు రత్నములను వెతుకుచు వారు భూమి అంతముల వరకు సంచరింతులు. మనిషి ఐశ్వర్యాన్ని వెతకడానికి చాలా లోతుకు తవ్వి టనల్స్ వేస్తాడు అనేది చెబుతున్నాడు. ఇప్పుడు గనులు త్రవ్వి లోపలికి వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరో, మీరు ఇక్కడ షాపుల్లో వజ్రాలు కొనొచ్చు, మీరు బంగారం కొనొచ్చు, కానీ ఆ లోపలికి వెళ్ళి సంచరించిన లైఫ్ రిస్క్ చేసుకొని బయటికి తెచ్చిన వాళ్ళు ఎవరు మీకు తెలుసా? అది పాయింట్. కనుక పైన సంచరించే వాళ్ళము ఆ సొరంగాల్లో పనిచేసే గనులు త్రవ్వే కార్మికులను పట్టించుకోము. వాళ్ళు బయటికి తెచ్చినటువంటి వజ్రాలను, రత్నాలను, వైఢూర్యాలను, వజ్రాలు, బంగారాన్ని, వెండిని మనం తర్వాత వాడుకుంటాం. కానీ ఒక్కోసారి వాడు లోపలికి పోయినాక బయటకు వస్తాడో రాడో కూడా తెలియదు. ఒక్కోసారి ఆ గనులు కూలిపోయి అక్కడే చచ్చిపోయి సజీవ సమాధి అయిపోతారు. అది బొగ్గు గనుల్లో కానీ వజ్రాల గనుల్లో కానీ ఎక్కడైనా లోపలికి పోయినప్పుడు చాలా లైఫ్ రిస్క్ అది. ఆడు బయటకు వచ్చేదాకా నమ్మకం లేదు. అంత రిస్క్ చేసి వాడు బయటికి తీసిన బంగారాన్ని మనం కొనుక్కుంటున్నాం, ధరించుకుంటున్నాం. మరి మనకు తెలుసా వాళ్ళు ఎవరు? అది విషయం. రైట్.
Okay brother.
Okay.